Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత PVSR బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం వారి సీనియర్ జత అండి. ఈ జత ఈరోజు తర్లుపాడు గ్రామంలో సీనియర్స్ విభాగం నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చాయండి ఈ జత. PVSR బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారి సీనియర్ జత అండి. బుడ్డగిత్త, వరద అండి. గిత్తలపల్లి వచ్చేసి డ్రాలో ఏడవ కాడిగా వస్తాయండి బర్లేకి. డ్రాలో ఏడవ కాడిగా బర్లేకి వస్తాయండి ఈ జత. డ్రా తీశారండి. పది పదిన్నర కల్లా కోర్టులో కూడా జత ఉంటాయండి.
వీడియో ఇంకా బాగా.
PVSR బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారి సీనియర్ జత అండి. తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లాలో సీనియర్ విభాగం నిర్వహించారండి.